రాహుల్ గాంధీ పిలుపు మేరకు ఇల్లందు పట్టణంలో స్థానిక మూడో వార్డు మాజీ కౌన్సిలర్ కోకో నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆదేశాల మేరకు ఓటు చోరీపై సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య మూడో వార్డు కాంగ్రెస్ నాయకులు ఇంటింటికి తిరిగి సంతకాల సేకరణ చేస్తూ మోడీ చేసిన ఓటు చోరీ వ్యవహారాన్ని ప్రజలకు తెలియజేస్తూ సంతకాల సేకరణ చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశాన్ని, రాష్ట్రాల్ని కాపాడుకునేందుకు ఓటు చోరీ ఆపాలి అని, కేంద్రాన్ని సంతకం చేసి తమ అభిప్రాయాన్ని తెలియజేయాలి అని కోరారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గడప గడపకు భారతీయ జనతా పార్టీ లోపాలను తెలియజేస్తూ అవగాహన కల్పించాలి అని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా పార్టీ శ్రేణులు పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో దడ్డా డానియల్, జాఫర్, మాజీ మున్సిపల్ చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వర్లు, మడుగు సాంబ, సదానంద, ఎదలపల్లి అనసూయ, పట్టణ మహిళా అధ్యక్షురాలు స్వరూప, మూడో వార్డు కాంగ్రెస్ నాయకులు వచ్చ వెంకన్న, కోడారి రాజేందర్, గుండంపల్లి సతీష్, కవిత, వంశీ, మౌనిక తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క ఫారం మీద సంతకం పెట్టాలి. మనం ఇల్లు తిరగాలి అందరు కలిసి. ఇప్పుడు దాని గురించి వారు ఉప ప్రసంగి
వేదిక మీద ఉన్నటువంటి సదా గారు, మిగతా పెద్దలతో పాటు మహిళా కాంగ్రెస్ సోదరి సోదరిమణులు.
జరుగుతుంది, జరుగుతుంది. వెంకన్న గారు జరగండి, కొంచెం జరగండి. అది మంచిగా మీరు కూడా ఫోటోలో వస్తారు.
ఆ వార్డులో ఉండండి, ఆ వార్డులో అక్కడ ఉండండి.
అదిగో నరేష్ అటు లేరు.
ఏంటో మీకు తెలుసా ఇది? ఈ కార్యక్రమం ఏంటి?
చెప్పండి.
ఓటు చోరీ. దేశంలో బీజేపీ వాళ్ళు పరిపాలన చేస్తారు. మూడు సార్లు కూడా దొంగ ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన party B J P party. B J P party చేసినటువంటి తప్పుల్ని మనం ఎండగట్టాలి, ప్రజల్లోకి తీసుకుపోయి. ఆ ఉద్దేశంతో ఇంటికి రావడం జరిగింది.
దానికి మద్దతుగా దానికి మద్దతుగా నువ్వు సంతకం పెట్టాలి.
ఇటు చూడమ్మ, ఒకసారి పెన్ అక్కడ పెట్టి చూడమ్మా.
రైట్.
ఏ ఏ ఆగు.
నేను ఇస్తా.
అరే అటు పోరా, అటు పో, అటు.
ఇయ్యలేదా?
కొంచెం
లోపల లోపల
శాంక్షన్లు రాలే,
ఏంది ఇంకా శాంక్షన్లో రాలేదు. అది పెట్టియాలి.
ప్రపోజల్ పెట్టు.
సెకండ్ మ్యాటర్ ఏంటంటే ఆ వాళ్ళకు కొంచెం దయచేసి ప్లాస్టింగ్ చేస్తే పాముల బెడద నుంచి మేము అన్నా
కొత్త బ్రిడ్జ్ చేస్తాను, అది కొత్త బ్రిడ్జ్, కొత్త బ్రిడ్జ్ శాంక్షన్ అయింది.
బ్రిడ్జ్ కాదు వాళ్ళు
బ్రిడ్జి కాదు, బ్రిడ్జి కాదు, పాత గోడ ఒకటి.
ఆ గోడ పాత గోడ ఉంది. ఒక ఫోన్ నెంబర్, నీ పేరు, సంతకం.
మేడం మీరు కొంచెం బ్యాక్ రారా, ఏమన్నా కొంచెం వెనక్కి- కొంచెం వెనక్కి రండి, వెనక్కి ఎక్కండి. ఆ, ఓకే,
ఏదో చెప్తుండన్నా, చెప్పినట్టుగా ఇక్కడ రెండు మాటలు చెప్తా ఉండు. జగన గారు అన్నా.
ఏ రానా సెక్రటరీ, అసలు జనరల్ సెక్రటరీ
దా దా దా. మోడీ దొంగ ఓట్లు వేయిస్తారు కాంగ్రెస్ పార్టీ ఓట్లు దొంగ ఓట్లు మన రాజీవ్ గాంధీ
మమ్మల్ని పిలవంగా వీళ్ళ జనరల్ సెక్రటరీ.
కొంచెం వెనక్కి ఉండండి మేడం, కొంచెం వెనక్కి ఉండండి, కొంచెం.
రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ ఇది చేస్తారు.
రైట్,
అన్న, జన సమీకరణ అనేది మన ఎమ్మెల్యే గారికి చెప్పాలన్నా, మనం జన సమీకరణ చేయట్లేమన్నా, మీరు ఆడ నుంచి వచ్చి.
Okay right. సేడు గారు మీరు కొంచెం దగ్గరికి వెళ్ళండి, మీరు రావడం.
కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేస్తుంది కాబట్టి ఆ దొంగ ఓట్లను తిప్పి కొట్టడం కోసం రాహుల్ గాంధీ గారు ఈ కార్యక్రమం ప్రవేశపెట్టారు. రాష్ట్రం నుంచి దాన్ని విస్తృతంగా ఇంటింటికి సంతకాల సేకరణ చేస్తారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అన్యాయం జరగకుండా బీజేపీ తిప్పికొట్టాలని. జై కాంగ్రెస్.
చాలా పకడ్బందీగా పెద్దలు రాహుల్ గాంధీ గారు, ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి మండలంలో ఉన్నటువంటి జీపీలలో కూడా ఇంటింటి కార్యక్రమాన్ని, చోరీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజలకి బీజేపీ చేసినటువంటి ఓటు చోరీ కార్యక్రమం, ఓటు దొంగతనం ఏ విధంగా జరిగింది, ఎందుకు జరిగింది, ఈ మూడు సార్లు కూడా దేశంలో పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ ఒక పెద్దలకు మాత్రమే ఉపయోగపడేటువంటి పార్టీ, దొంగతనంతో వారికి ఉపయోగపడ్డారు కాబట్టి వారే చేస్తారు. పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి ఈ పార్టీ మరి బీజేపీ పార్టీ కాదని చెప్పి మనందరం కూడా ఆలోచన చేయాలి. దేశంలో దేశ రక్షణ కానీ రాష్ట్ర రక్షణ కానీ ఒక జాగ్రత్తగా పేద ప్రజలు కాపాడేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. మనం గతంలో చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం, దేశం కోసం త్యాగాలు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. దేశం కోసం ఎన్నో సంక్షేమ పథకాలు, అదేవిధంగా పేదరిక నిర్మూలన, గరీబ్ హఠావ్ గొప్ప కార్యక్రమాలతో ముందుకు పోయి దేశం మొత్తం కూడా తిరిగినాడు ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో ఈ పథకాలన్నీ కూడా ప్రవేశపెట్టి పేదల కోసం ఉపయోగపడాలి, పెద్దలు కాదని ఒక లక్ష్యంగా నిరూపించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈనాడు మనం తెలంగాణ ఉదాహరణగా తెలంగాణ రాష్ట్రం చూస్తూ ఉన్నాం. గతంలో ఉన్నటువంటి పార్టీ ఉండే ఎన్నో హామీలు పథకాలు ఇచ్చినటువంటి పార్టీ, వారు ఇచ్చిన పార్టీ ఒక్కరు కూడా నెరవేర్చకుండా పది సంవత్సరాలు కాలం గడిపి మరి ఉన్నటువంటి ఖజానాను దోచుకున్నటువంటి పార్టీ గత పార్టీలు. మనందరం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఒక ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే దేశం కానీ రక్ష దేశం కానీ రాష్ట్రం కానీ రక్షించబడుతుంది, పేద ప్రజల్ని కాపాడుతుంది, పేదల కోసం నిరంతరం కష్టపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఒక మంచి ఆలోచన చేసేటువంటి పరిస్థితి ఈనాడు రావాలి. రేపు జరిగేటువంటి దేశ ఎన్నికల్లో మరి రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలని ఒక లక్ష్యంతో పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ప్రతి ఇంట్లో ఎవరైతే కుటుంబ యజమాని ఉంటారో యజమాని ఒక సంతకం పెట్టి దీన్ని మనం రాష్ట్ర కాంగ్రెస్ పంపించే విధంగా ప్రయత్నం చేయాలి. ప్రతి ఇంట్లో కూడా ప్రతి నిమిషం బీజేపీ చేసిన తప్పుల్ని, బీజేపీ చేసినటువంటి నిర్లక్ష్యంతో, బీజేపీ చేసిన పేదలకు ఎలాంటి సహకారం చేయనటువంటి బీజేపీ పార్టీ తరిమి కోటలు గద్దె దింపాలి అంటే ప్రతి ప్రాంతంలో ప్రతి ఇంట్లో కూడా ఒక ఆలోచన తీసుకొచ్చే అవసరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా నడుం బిగించి ప్రతి వార్డులో కూడా అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కుటుంబ సభ్యులు ఉంటారో అందరూ కూడా పిలుచుకొని వారితో పాటే ప్రయాణం చేసి ఇల్లు తిరగాలని చెప్పి మరొకసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కార్యకర్తలకు పిలుపునిచ్చి, ముఖ్యంగా మన నిరంతరం మన party Congress party Congress Congress party పేద ప్రజల కోసం పనిచేసే పార్టీ, నిరంతరం పేదల కోసం ఆలోచన చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి తప్పకుండా మీరందరూ ఒక మంచి ఆలోచన తీసుకోవాలి. ప్రతి మరి గ్రామంలో ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సభ్యుడు కూడా తెలిసే విధంగా మరి దీనికి సంబంధించిన పాంప్లెట్స్ కావచ్చు, అదేవిధంగా అన్నింటి కూడా ప్రజల ముందు పెట్టే విధంగా ప్రయత్నం చేయాలి. తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశంలో కూడా రాహుల్ గాంధీ గారు తీసుకున్న గొప్ప ఆలోచన మనందరం కూడా మరి ఆలోచన చేసి ప్రతి ఒక్కరు కూడా అందే విధంగా ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలి, ప్రధాని చేయాలంటే ఈ ఓటు చోరీ, ఓటు దొంగతనం అనే కార్యక్రమాన్ని అరికట్టే విధంగా ప్రయత్నం చేయాలి. అంటే మనం దేశాన్ని కాపాడాలంటే మన ఓటు మనం వేసుకోవాలి, రాష్ట్రాన్ని కాపాడాలంటే మన ఓటు మనం వేసుకోవాలి. ఎవడో ఓటు వేస్తే మనం చూస్తూ అభివృద్ధి నిరుధక విధంగా ప్రయత్నం చేస్తుంది, అభివృద్ధి జరగదు అక్కడ ఆ ప్రాంతంలో. ఎందుకంటే మన ఓటు మనమే, ఎవడో దొంగ ఓటు వేసి వెళ్ళిపోతాడు, ఆ ప్రాంతానికి అభివృద్ధి జరగదు అక్కడ. కాబట్టి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏదైతే బీజేపీ తలపెట్టే దొంగ ఓటు కార్యక్రమాన్ని నిర్మూలించే విధంగా ప్రతి ఒక్కరు కూడా నడుము బిగించి కాంగ్రెస్ కార్యకర్తలు ముందుకు సాగాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.